Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కామాక్షి దీపాన్ని ఏ దిక్కులో వెలిగిస్తే, ఏ సమయంలో వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో, కామాక్షి దీపం ఎలా వెలిగిస్తే అఖండ ఐశ్వర్యము సకల సంపదలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కామాక్షి దీపానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. కామాక్షి దీపము అంటే అర్థం ఏంటంటే, దీపారాధన కుంది మీద కామాక్షి అమ్మవారి రూపు ఉన్నట్లయితే దాన్ని kamakshi deepam అనే పేరుతో పిలుస్తారు. అలా కామాక్షి అమ్మవారి రూపు ఉన్న kamakshi deepam అనేది కొద్దిగా అరుదుగా లభిస్తుంది, కంచి క్షేత్రంలో లభిస్తుంది. అలా కామాక్షి అమ్మవారు ఉన్న kamakshi deepam లభించని పక్షంలో కామాక్షి దీపాలలో గజలక్ష్మీ kamakshi deepam, అష్టలక్ష్మీ కామాక్షి దీపం అని రెండు రకాలైన కామాక్షి దీపాలు ఉన్నాయి. అంటే ఆ దీపారాధన కుంది మీద ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని పద్మంలో లక్ష్మీదేవి కూర్చుని ఉంటే ఆ లక్ష్మీదేవికి నీళ్లతో అభిషేకం చేస్తున్నట్టుంటే దాన్ని గజలక్ష్మీ kamakshi deepam అంటారు. అష్టలక్ష్మీ kamakshi deepam అంటే అష్టలక్ష్ములు దీపారాధన కుంది మీద ఉంటే దాన్ని అష్టలక్ష్మీ kamakshi deepam అంటారు. కంచి క్షేత్రంలో కామాక్షి అమ్మవారు ఉన్న కామాక్షి దీపం మీకు లభించని పక్షంలో ఈ రెండు కామాక్షి దీపాలలో ఏదో ఒక కామాక్షి దీపాన్ని వెలిగించుకోవచ్చు. సహజంగా శుక్రవారం పూట కామాక్షి దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదా ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో కానీ, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ కామాక్షి దీపం పెడితే చాలా మంచిది. ఈ కామాక్షి దీపం అనేది ఇంట్లో ఈశాన్యంలో కానీ ఉత్తర దిక్కులో కానీ వెలిగిస్తే చాలా మంచిది. లేదా పూజా మందిరంలో కామాక్షి దీపం వెలిగించుకోవచ్చు. కామాక్షి దీపాన్ని ఎవరైనా మీకు బహుమతిగా ఇస్తే చాలా మంచిది. చాలామంది తెలియక కామాక్షి దీపం కొనుక్కుంటారు. అలా కొనుక్కోవటం కన్నా ఎవరైనా మీకు గిఫ్ట్గా ఇచ్చినప్పుడు ఆ కామాక్షి దీపం ఇంట్లో పెడితే మంచిది. ఒకవేళ ఎవరు గిఫ్ట్గా ఇవ్వలేదనుకోండి, ఏకాదశి తిథి రోజు కామాక్షి దీపం కొనుక్కోవచ్చు. కామాక్షి దీపం పూర్వీకుల నుంచి ఆచారం ఉండాలని నియమం ఏం లేదు. మీరు ఇప్పుడైనా సరే కామాక్షి దీపం అనేది తెచ్చుకొని ఆ కామాక్షి దీపంలో దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు ఎలా వెలిగించాలంటే, ముందుగా మీరు ఒక పళ్ళెం తీసుకోవాలి. ఒక రాగి పళ్ళెం కానీ ఒక ఇత్తడి పళ్ళెం కానీ తీసుకోవాలి. ఆ పళ్ళెంలో షట్కోణం ముగ్గు వేయాలి. బియ్యపిండితో షట్కోణం ముగ్గు వేయాలి. షట్కోణం అంటే ఒక ఊర్ధ్వ త్రికోణం, ఒక అధో త్రికోణం కలిపితే దాన్ని షట్కోణం ముగ్గు అంటారు. ఒకవేళ షట్కోణం ముగ్గు మీరు వేయలేకపోతే అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. అది కూడా వేయలేరు అనుకోండి, ఒక పళ్ళెం తీసుకోండి, రాగి పళ్ళెం కానీ లేదా ఇత్తడి పళ్ళెం కానీ తీసుకొని పసుపు కుంకుమలతో ఐదు చోట్ల బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత ఎనిమిది తమలపాకులు తీసుకోండి. ఆ ఎనిమిది తమలపాకులు ఆ పళ్ళెంలో ఎనిమిది దిక్కుల్లో ఉంచండి. ఆ తర్వాత తొమ్మిదో తమలపాకు తీసుకొని ఆ ఎనిమిది తమలపాకుల మీద తొమ్మిదో తమలపాకు ఉంచి దాని మీద కాసిన బియ్యం పోయండి. ఆ బియ్యంలో కొద్దిగా జవ్వాది వేయండి. ఆ బియ్యంలో కామాక్షి దీపం ఉంచి వెలిగిస్తే చాలా మంచిది. కామాక్షి దీపం అని మనకి పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది. ఆ కామాక్షి దీపాన్ని అలా ఉంచి అందులో దీపాన్ని వెలిగించాలి. ఈ కామాక్షి దీపాన్ని కూడా చక్కగా కుంకుమ అలంకరించాలి, గంధం బొట్లు పెట్టాలి. కామాక్షి దీపంలో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా వేసి ఏకహారతితో ఆ ఒత్తిని వెలిగించాలి. దీన్నే కామాక్షి దీపం అంటారు. అష్టైశ్వర్యాలు కలగాలంటే, భోగభాగ్యాలు కలగాలంటే ఇలా కామాక్షి దీపాన్ని వెలిగించండి. చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. కామాక్షి దీపాన్ని వెలిగించినప్పుడు ఆ కామాక్షి దీపం దగ్గర కొద్దిగా తేనె కానీ పటిక బెల్లం కానీ నైవేద్యంగా సమర్పించినట్లయితే అమ్మవారి విశేషమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడాలంటే మా ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.